అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే రాళ్ల ఉప్పుతో ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి కటాక్షం అయితే కలుగుతుందన్నమాట. అసలు నార్మల్గా మన శాస్త్రంలో చెప్పుకుంటుంటారు కదా, ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత అయితే ఉంటుంది. మరి ఉప్పుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా అయితే భావిస్తాము. ఇక ఉప్పుతో మనం కొన్ని రకాల పరిహారాలను అయితే చేస్తే ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లేకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. అలానే గుర్తుపెట్టుకోండి, మరి ఉప్పుని మనం ఎలా వాడటం వల్ల ఏ విధమైన ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియో అయితే క్లారిటీగా తెలుసుకుందాము. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. ఒకవేళ స్కిప్ చేశారా మీకు ఎన్నో డౌట్స్ అనేటివి ఒక్కటి తర్వాత మరొకటి వస్తూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే వినండి. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. ఇక సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని నిజమే కదా. కాబట్టి ఉప్పుని Lakshmi స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలి అంటే ఉప్పుతో ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఇలా చేయడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఉప్పు పరిహారం వల్ల చాలా ప్రభావవంతమైన నివారణలో ఉంటుంది. అందులో మొదటిది రాళ్ల ఉప్పుతో చేస్తాము. రాళ్ల ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అనేది చాలా ఉంటుంది. ఇక డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది. మరి అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? మీరు ఎక్కడికైనా సరే వెళ్తూ ఉన్నప్పుడు ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పుని చూసి వెళ్ళండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఒక శుభవార్త మీరు వింటారు. అలానే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఇక్కడ చిటికెడు రాళ్ల ఉప్పుని ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు అస్సలు ఉండవన్నమాట. ఇక శుక్రవారం రాళ్ల ఉప్పుని కొనుగోలు చేయడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి నడుచుకుంటూ వచ్చేస్తుంది. ఇక అంతేకాదండి, ఇంటిని వారానికి ఒక్కసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోయి మంచి ఫలితాలైతే ఉంటాయన్నమాట. అలానే ఆర్థిక రాబడి కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అయిపోతుంది. ఇక వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు దూరం అయిపోతాయి. మానసిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఉప్పుని ఎవరి చేతి నుంచి అయినా సరే అందుకుంటే వారి చెడు మీకు సక్రమిస్తుందని అందరూ నమ్ముతారు. జాగ్రత్త.
అదేవిధంగా ఒక గ్లాస్ అనేది తీసుకొని నీళ్లు, ఆ నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాస్ని నైరుతి మూలలో ఉంచితే డబ్బుకి ఎలాంటి సమస్య ఉండదు. ఇక ఇంటిలో ఆర్థిక అభివృద్ధి అనేది ఇంకా ఇంకా కూడా రెట్టింపు అవుతూ ఉంటుంది. అలానే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పుని ప్రతి 15 రోజులకి మార్చండి. ఇలా చేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలానే మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడతారు. అలాంటి వారు రాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. అది ఏంటి అంటే, ఖచ్చితంగా ఒక గాజు పాత్ర తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు, కుంకుమ వేసి దీన్ని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవ్వరికీ తెలియకుండా పెడితే ఇలా 7 రోజులు కానీ 3 రోజులు కానీ ప్రతిరోజు మార్చుకుంటూ ఉండాలి. ఇక ఆ తర్వాత ఉప్పు కలర్ అనేది లైట్గా నలుపు రంగులోకి మారుతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఎవ్వరికీ తెలియకుండా చేస్తే దీని ఫలితం అనేది అద్భుతంగా ఎన్నో రెట్లు మెరుగ్గా ఉంటుంది. ఇది రోజు ఉప్పు మార్చాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్లుగా చేయండి చాలు. ఒక గాజు బౌల్ అయితే తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి ఆ బౌల్ని బాత్రూంలో ఉంచాలి. ఈ ఉప్పు బౌల్పై నీరు పడకుండా జాగ్రత్తలు తీసుకోండి. నీళ్లు పడితే ఉప్పు కరిగిపోతుంది కదా. ఇక ఆ ఉప్పు కరిగిన తర్వాత దాన్ని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలు ఏవీ ఉండవు, దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలానే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొంత రాళ్ల ఉప్పు తీసుకుని మూట కట్టి ఇంటి ముందు ఉన్న గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ షాప్ ముందు కానీ మూటను కట్టండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోతుంది. అలానే ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా కలిసొచ్చి చెడు ప్రభావాలన్నీ తొలగిపోయి దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. అలానే ఇంకా దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలి అంటే, విభేదాలు తొలగిపోవాలి అంటే పడక గదిలో ఒక మూల రాళ్ల ఉప్పును నింపిన బౌల్ను పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పుని మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతలతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వాళ్ళు ఒక గిన్నెలో ఉప్పుని నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్య మూలగా ఉంచుకోవాలి. అప్పుడు వారికి వారింటికి ధన ప్రవాహం కలుగుతుంది. ఇక శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ల ఉప్పు, 4-5 లవంగాలు వేసి ఇంట్లో ఎవ్వరికీ కనిపించకుండా ఒక మూలలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమై ఆర్థిక కష్టాలన్నీ కూడా చిటికెలో ఇట్టే తొలగిపోతాయన్నమాట. అలానే వాస్తు ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనుడిగా ఉంటే అతను ఉప్పుని దానం చేయాలి. ఇక ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు మరింత బలపడతాడు.
ఇక ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి అనేది చాలా బలహీనంగా ఉంటుంది. నిజమేనండి. అలానే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ సందర్భంలో ఇలా ఉన్నప్పుడు ఒక గాజు సీసాలు ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి. ఇక ప్రతి నెల ఈ ఉప్పుని మారుస్తూ ఉండండి. ఈ పరిహారంతో ఇంట్లోని సభ్యులందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలానే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించండి. ఇక మరుసటి రోజు ఆ ఉప్పుని ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఉప్పుని పొరపాటున కూడా ఎప్పుడూ కూడా స్టీల్ పాత్రలో అస్సలు ఉంచకూడదు. ఉప్పుని ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే ఉంచాలి. ఇక ఇది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం తొలగిస్తుంది. ఇక వాస్తవానికి ఉప్పు అనేది గాజు రెండు కూడా రాహువు కారణ గ్రహాలు. ఇలా చేయడం వల్ల ఇంట్లో అనేది ఆనందం, శాంతి పూర్తిగా ఉంటుంది. ఇక ఇంట్లో చిన్న చిన్న పిల్లలు మీద చెడు కళ్ళు పడకుండా ఉండాలి అంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది. ఇందుకోసంగా ఉప్పు ఆవపిండిని కలిపి 7 సార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారు అని వాస్తు నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా సరే అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది. మరి అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి. ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు వేసి ఆ కుండని దానిపై పెట్టండి. ఇక మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏదైనా సరే ఉంటే ఆ కుండలో వేసేయండి. ఒక రాత్రి గడిచాక తర్వాత మీ డబ్బులు తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి. అప్పుడు మీ డబ్బు అనేది ఖర్చు అవ్వకుండా అలానే నిలవ ఉంటుంది. అలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా 3 నెలల వరకు చేసి ఆ తర్వాత ఆ ఉప్పుని తీసుకువెళ్ళి పారుతున్న నీటిలో వేసేయండి. దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది. మీకు డబ్బు ఆదా అయ్యి కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలానే ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలి అంటే ఉప్పుతో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం అంతా కూడా మీకు కలుగుతుంది. అర్థమైంది కదండి? ఇందులో మీకు ఏ పరిహారం నచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.